హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి వెంకీ మనబోటి. మా ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకేనా? నేనే లైవ్లోకి వచ్చి అనేది వీడియో తీస్తున్నా. రైతు దగ్గర వచ్చున్నా. పిల్ల గొర్రెలు అనేది కొన్ని ఉన్నాయి, అవి కూడా వీడియో తీస్తాను. ఈ కట్ట అనేది మొత్తం 53 గొర్రెలు 5 పిల్లలు వస్తాయి బ్రదర్. 53 గొర్రెలు 5 పిల్లలు అనేది మనకి కాళ్ళ కింద వస్తాయి. మిగతా అన్ని సూటి గొర్రెలు దగ్గర దగ్గర ఒక నెల 2 నెలల లోపల అనేది మనకి గొర్రెలు వినేదానికైతే అవకాశం ఉన్నాయి. ఒకసారి గొర్రెలు అనేది నీట్గా చూపిస్తా. ఈ 53 గొర్రెలు ఈ 5 పిల్లలు అనేది మనకి జత ప్రైజ్ ఏం చెప్తున్నారు, ఫైనల్గా మనకి ఏ రేటుకు వస్తాయి, ఇది అడ్రస్ ఎక్కడనేది చెప్పే ముందు మీకు ఒకసారి జీవాలు అనేది నీట్గా చూపించి ఆ వీడియోలో అనేది మిగతా డీటెయిల్స్ అనేది ఈ మొత్తం మనకి జత ప్రైజ్ ఎంతకి ఫైనల్ రేటు కూడా రైతులు అనేది అడుగుతారు. ఎందుకంటే ఫోన్లు చేసే వాళ్ళన్నా ఎంతకు వస్తాయి ఎంతకు వస్తాయి అని అడుగుతారు. కాబట్టి ఎవరైనా సరే అన్న ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వీడియో చూసారంటే ఆ కట్ట ఎన్ని ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఎన్ని గొర్రెలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత, అడ్రస్ ఎక్కడ అనేది నేను వీడియోలో ఖచ్చితంగా చెప్తాను. అయినా కూడా మన అన్న వాళ్ళు కొంతమంది వీడియో చూడకముందే ఫోన్ చేసానా ఎంతకు ఇస్తారు ఏంటంటే అసలు జీవాలు ఎన్ని ఎంత చెప్తున్నాను, మీరు అక్కడ వీడియో కంప్లీట్గా చూడండి, అప్పుడు అడగండి అన్న మన ఫైనల్ రేట్కి ఎంతకు వస్తాయని మీరు అడిగారంటే నేను చెప్తాను. మీరు ఏ వీడియో చూసి, నేను కనీసం ఒక 100-200 వీడియోస్ పెట్టుంటా, మీరు ఏ వీడియో చూసారు, పాత వీడియో చూసారనా కొత్త వీడియో చూసారని ఏ వీడియో చూసారని ఒకసారి వీడియో అనేది క్లారిటీగా చూడండి అన్న. ఎన్ని జీవాలు ఎన్ని పిల్లలు అన్న ఈ రేట్ చెప్తున్నారు ఎంతకు వస్తాయని అడిగారంటే దానికి నేను రీజన్ నేను చెప్తాను. అలా కాకుండా వీడియో ఓపెన్ చేస్తారు, నా జీవాలు ఎంతకి ఇప్పిస్తావన్నా ఎంతకి ఇస్తారన్నా అంటారు. ఏ జీవాలు చూసావని నేను ఏ జీవాలు అని చెప్పాలంటే, కాబట్టి అర్థం చేసుకోండి. వీడియో అనేది ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసారంటే జీవాలు ఎన్ని ఉన్నాయి, పిల్లలు ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ రేట్ ఏం చెప్తున్నారు అనేది నేను చెప్తాను. ఓకేనా? ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. జీవాలు కూడా మీకు నీట్గా చూపిస్తాను. జీవాలు నచ్చితే ఒకసారి కాల్ చేశారంటే పూర్తి డీటెయిల్స్ ఫోన్లలో మాట్లాడదాం. ఓకేనా? ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే జీవాలు నీట్గా చూపించి రేట్ ఎంత అనేది చూద్దాం. ఓకేనా? ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి.
ఓకేనా? ఇక్కడ మన వీడియోస్ ఎలా ఉంటాయంటే, మనం ఒక లైవ్లోకి వెళ్ళి వీడియో తీసానంటే ఒక క్లారిటీ బ్రదర్. ఇక్కడ వచ్చేసి జీవాలు ఎలా ఉన్నాయి, పిల్లలు ఎన్ని ఉన్నాయి, వాటికి ఏదైనా గుడ్డి కళ్ళు ఉన్నాయా, పళ్ళు ఏదైనా పొయ్యి ఉన్నాయా, కాళ్ళు ఏదైనా కుంటున్నాయా, ఇంకేదైనా ప్రాబ్లం ఉందా, ప్రతిదీ చెక్ చేస్తాను బ్రదర్. ఎందుకంటే మన ఛానల్స్ వీడియో చూసి 600-700 కిలోమీటర్ల నుంచి మన తెలంగాణ సబ్స్క్రైబర్ జగిత్యాల కానీ, కరీంనగర్ కానీ, సిద్దిపేట నుంచి కానీ, నిర్మల్ డిస్టిక్ నుంచి కానీ, చాలామంది నిజామాబాద్ నుంచి కానీ చాలామంది మన సబ్స్క్రైబర్స్ వస్తున్నారు. ప్లస్ రైతులు వస్తున్నారు, వ్యాపారస్తులు వస్తున్నారు, రైతులు తీసుకెళ్తున్నారు, వ్యాపారస్తులు తీసుకుని వెళ్తున్నారు. ఇక్కడ అంతమంది మన సబ్స్క్రైబర్స్ నా దగ్గరికి రావడానికి రీజన్ ఏంటంటే, మనం వచ్చే సబ్స్క్రైబర్ చెప్పే మాటలు, వెంకీ మీరు ఇప్పించిన జీవాల దగ్గరికి మేము వెళ్ళాం, చూసాం, చాలా బాగున్నాయి, రీజనబుల్ రేటుకే ఇప్పించారు. అక్కడ వాళ్ళు కూడా మీ గురించి మంచిగా చెప్పారు. ఎందుకంటే నువ్వు ఇప్పించే పద్ధతి, నువ్వు చెప్పే విధానం, చూపించే విధానం, పంపించే విధానం అన్నీ మనకి అక్కడ రైతులు తీసుకొచ్చిన వాళ్ళు చెప్తారు. అందువల్ల మీ మీద నిజాయితీతో మేము మీ మీద నమ్మకంతో ఇంత దూరం వస్తున్నాం, మంచి జీవాలు ఇప్పిస్తున్నాం, రీజనబుల్ రేటుకి ఇప్పిస్తున్నాం అనేసి మన సబ్స్క్రైబర్సే నాకు అంటే అదొక హ్యాపీ బ్రదర్. ఎందుకంటే ఇక్కడ మోసం చేస్తే అట్లా మంచి మాటలు అవతల వాళ్ళు మన గురించి చెడ్డగానే చెప్తారు. అంటే మంచిగా చెప్తున్నారు కాబట్టి నమ్మే మన దగ్గరకు వస్తున్నారు. కానీ నన్ను నమ్మి ఇంత దూరం వస్తున్నారు కాబట్టి వచ్చిన వాళ్ళకి ఖచ్చితంగా మంచి జీవాలు మంచి రీజనబుల్ రేటుకే ఇప్పించి పంపిస్తున్నాను. ఓకేనా? ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి గొర్రెలు అనేది మొత్తం టోటల్ మనకి 53 గొర్రెలు, 5 పిల్లల బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి వారం 10 రోజులు నెల లోపల పిల్లలు అనేది వారం 10 రోజుల లోపల పిల్లలు ఒక 5 పిల్లలు మాత్రమే కాళ్ళ కింద వస్తాయి. మిగతా అన్ని మనకి ఒక నెల 2 నెలల లోపల వినేదానికి అవకాశం ఉన్నాయి. ఇవి కట్ట మీద తీసుకుంటే పొల్లు లేకపోతే తీసేయమని రైతు చెప్తున్నాడు. ఇవి కట్ట మీద జత ప్రైజ్ అనేది మనకి 28,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ ఉంటుంది. ఎవరైనా సరే మన ఛానల్ వీడియో చూసి జీవాలు కొనాలనుకున్నప్పుడు జీవాల దగ్గరకు వచ్చి వాటికి పళ్ళు, కళ్ళు, ఏదైనా గుడ్డి కళ్ళు ఉన్నాయా, పళ్ళు ఏదైనా లేవా ప్రతిదీ చెక్ చేసుకుని మీకు నచ్చిన తర్వాత అనేది కొని తీసుకెళ్ళండి. ఓకేనా? ఇది అడ్రస్ వచ్చేసి మనకి నెల్లూరు జిల్లా రాపూర్ మా విలేజ్కి దగ్గరలో ఉన్నాయి. కాల్ చేశారంటే ఈ జీవాలే మీకు ఇవి నచ్చకపోతే వేరే కట్టలు కూడా చూపిస్తాను. ఏదైతే మీకు నచ్చితే అక్కడే తీసుకెళ్ళండి. రేపు మనకి మన సబ్స్క్రైబర్స్కి 112 జీవాలు 33 పిల్లలు అనేది తెప్పించిన ఆ వీడియో అనేది రేపు వస్తుంది. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్. ఓకే.